అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. మనం ఇప్పుడు ఒక మంచి ప్రేమ కథ విందామా? ముందు ఆ రచయితను గురించి విందాం. నాగేంద్ర కాశీ గారు పుట్టింది గోదావరి ప్రాంతం కోనసీమలో. ఇంజనీరింగ్ చేసి ప్రస్తుతం ఒక ఏరోస్పేస్ కంపెనీలో ఉద్యోగం చేస్తున్నారు. 10 లోపు కథలు రాశారు. అంటే ఈ పుస్తకం ప్రచురితమయ్యే టైంకి, తర్వాత ఆయన రాసుంటారేమో, అంతగా ఐడియా లేదు నాకు. ప్రస్తుతం అప్పట్లో 2 సినిమాలకు రచయితగా కూడా పనిచేసినట్టున్నారు. బహుశా రాయకుండా ఉండలేకపోవటం వల్లే కథలు రాస్తున్నానేమో అంటున్నారు ఆయన. ఈ రాత పని లేకపోతే పెద్ద వ్యాక్యూమ్ ఉండేదేమో అని ఫీల్ అయ్యారు. జీవితంలో కులం, మతం, డబ్బు ఈ సాధారణంగా ఈ 3 కారణాలే చాలా ప్రేమ కథల్ని చంపేస్తాయంటారు ఆయన. ఈ 3 కాకుండా అసాధారణంగా ఆయన కంటికి కనిపించిన ఇంకొక కారణం ఈ ప్రేమ కథను రాయించిందట. మరి ఆ కారణం ఏంటో కూడా విందాం. ముందు మాటగా దాన్ని నేను ఎప్పటికీ సెక్స్ అనలేను. ప్రేమించిన మనిషి దూరం అయిపోయి ఒక్కసారి కనపడితే ఆ ఉండలేని తనాన్ని, చెప్పలేని బెంగని, మాటలు చెప్పలేని మాటల్ని శరీరంతో పలికించటం. మరి ఆయన చెప్పబోయే కథ ఏమిటంటే మీకు సత్యవేణి. మరి కథలోకి వెళ్దామా? ఏమిటి, సంక్రాంతికి లీవ్ అప్రూవ్ చేశాడా? మేనేజర్ క్యాబిన్ నుంచి వచ్చిన చందనని అడిగింది కొలీగ్. ఎస్ అని నవ్వి సీట్లో కూర్చుని పక్కనున్న కృష్ణను చూసింది. మాసిన గడ్డం, గాలికి వదిలేసిన పెరిగిన జుట్టు, సిగరెట్లు తాగటంతో నల్లగా మారిన పెదాలు, రాత్రి మందు తాగటం వల్ల ఎర్రగా మారిన కళ్ళు, కళ్ళ కింద నల్ల జీరలు. ఎప్పటిలాగే హెడ్ ఫోన్స్ పెట్టుకుని సీరియస్గా పనిచేసుకుంటున్నాడు. డెస్క్ మీద కొట్టింది. హెడ్ ఫోన్స్ తీసి సిగరెట్టా అని చేత్తో సైగ చేసి అడిగాడు. తల ఊపింది. ఆమెకి ఎప్పుడైనా సిగరెట్ తాగాలంటే కృష్ణతో వెళుతుంది. అమ్మాయి సిగరెట్ అని మోరల్ లెక్చరు పీకడని, ఆ అమ్మాయి సిగరెట్ తాగుతుంటే ఆతృతగా ఏవేవో ఊహించుకునే మగాళ్ళలాగా చూడడని, ట్రావెలింగ్ గురించి ఎక్కువగా చెప్తాడని. ఇద్దరు ఆఫీస్ బయట ఉన్న చిన్న షెడ్ దగ్గరికి వచ్చారు. లైట్స్ తీసి తానొకటి వెలిగించి ఆమెకొకటి ఇచ్చాడు. పండక్కి లాంగ్ వీకెండ్ కదా, ఇంటికి వెళ్ళటం లేదా అడిగింది. లేదన్నట్టుగా తల ఊపాడు కృష్ణ. పోనీ నాతో వస్తావా? 2 రోజులుండి వెంటనే వచ్చేద్దాం, నీ కారులో వెళ్దాం అంది. రాను అన్నట్టు పొగ వదులుతూ తల అడ్డంగా ఊపాడు. దేనికి సమాధానం చెప్పలేదు. 6 నెలల్లో ఏ రోజు కూడా మాట్లాడకపోయినా అతని దగ్గరికి వచ్చే ఒకే ఒక అమ్మాయి చందన. ఆమెను చూస్తే ఎందుకో గతం గుర్తుకొస్తుంది. కానీ గతం ఊబిలోకి జారనివ్వకుండా తన చేతిని పట్టుకుని తనలోని శూన్యాన్ని మాటలతోనూ ప్రశ్నలతోనూ ఏవో ఊసులతోనూ చెల్లాచెదురు చేస్తుందని అతనికి ఇష్టం.
నిన్ను చూస్తుంటే భయంగా ఉంది కృష్ణ. నేను నీ ఫ్రెండ్ అన్నావు, నీ కంపెనీ బాగుంటుంది అన్నావు, అవన్నీ మందు తాగినప్పుడు మాటలేనా అయితే? ఏం మాట్లాడకుండా సిగరెట్ తాగుతున్నాడు. చందన సిగరెట్ పడేసి లెమన్ టీ చెప్పింది. మీదే ఊరు అడిగాడు. వైజాగ్. నాతో ఎందుకు బోరు, హాయిగా ఫ్లైట్లో వెళ్ళొచ్చు కదా. వైజాగ్ అయితే ఫ్లైట్లోనే వెళ్ళేదాన్ని. డాడీ మమ్మీ యుఎస్ వెళ్ళారు. మా బాబాయ్ ఇంటికి వెళ్ళాలి, మా కజిన్ని చూసి రావాలి అంది. ఎక్కడది? సిరిపల్లె, అమలాపురం దగ్గర అని ఏదో చెప్తోంది. కృష్ణకు గొంతు లోపలి గాలి ఆగిపోయినట్టుగా అనిపించింది. టీ తాగిపోదామా అంది డబ్బులిస్తూ. నువ్వు పద అన్నాడు. చందన వెళ్ళిపోయింది. ఇక షెడ్డు వెనక్కి వెళ్ళి చిన్న రాయి మీద కూర్చుని సిగరెట్ వెలిగించాడు. కన్నీళ్లతో మొహం తడిసిపోయింది. నలుగురిలో నవ్వటానికున్న వెసులుబాటు ఏడవడానికి ఉండదని మానేశాడు. మెదడు మొద్దు బారిపోయింది. ఎన్నాళ్ళైపోయింది ఇంటికెళ్ళి. సత్యవేణి ఎలా ఉంది? వాళ్ళ ఆయన్ని పిల్లల్ని వేసుకుని పండక్కింటికి వస్తుందా? నన్ను చూస్తే? సత్యవేణిని మర్చిపోయి ఉంటే అతను ఈ పాటికి చచ్చిపోయి ఉండేవాడు. ఎలాగైనా సత్యవేణిని చూడాలనిపించింది. ఒక్క క్షణం కూడా ఉండాలనిపించలేదు. లోపలికొచ్చాడు. చందన డెస్క్ దగ్గరికి వచ్చి నేను వస్తాను, సాయంత్రం బయలుదేరదాం అన్నాడు కళ్ళు తుడుచుకుంటూ. 6 సంవత్సరాలైంది అతను ఊరెళ్ళి. ఊరు మర్చిపోవటానికి చాలా ఊళ్ళు తిరిగాడు. గతం నుంచి పారిపోవటానికి చాలా ప్రయత్నాలు చేశాడు. అదే గతం మళ్ళీ అతన్ని లాక్కెళ్తోంది. కారు ఎల్బీ నగర్ దాటింది. తన లోపల కారులోనూ నిశ్శబ్దం. చందన పక్కన కూర్చుంది. FM పెట్టింది. కొత్త పాటొస్తోంది. ఆహా, లాంగ్ డ్రైవ్, అది నీతో. వైన్ కొనిస్తావా నాకు అంది నవ్వుతూ. చిన్నగా నవ్వి మాట్లాడకుండా కారు స్పీడు పెంచాడు. మాట్లాడు, ఎందుకలా ఉంటావు కృష్ణ, ఎప్పుడు అడిగినా చెప్పవు. ఎవరా అమ్మాయి, ప్లీజ్ చెప్పవా అంది బతిమాలుతూ. వింటావా అన్నాడు డ్రైవ్ చేస్తూ. FM switch off చేసింది. నేను మధ్యలో ఏడిస్తే నవ్వుకోకు, ఆగిపోతే అడగకు, నేనెంత చెప్పగలనో అంతే చెప్తాను. నిశ్శబ్దం. చెట్టు కింద రాలిపోయిన పళ్ళు ఏరుకుంటున్నట్టు గతంలో క్షణాలని ఏరుకుంటున్నాడు. కారు హైవే మీద దూసుకుపోతోంది. సత్యవేణి. ఏం పేరు అని అడిగింది మళ్ళీ. సత్యవేణి. ఆ అమ్మాయి నాకు చిన్నప్పటి నుంచి తెలుసు. హై స్కూల్ నుంచి మాత్రం కొత్తగా తెలుసు. వాళ్ళింటికి మా ఇంటికి పంట కాలవ అడ్డు, దానికంటే పెద్ద అడ్డు కులం. కాలవ దిగువన మా ఇల్లు, ఎగువన వాళ్ళిల్లు. వర్షాకాలంలో సరదాగా కాలవ దగ్గర చేపలు పట్టుకునేటప్పుడు గుమ్మం దగ్గర కూర్చుని చూసేది. ఆ వాన నీటిలో కాళ్ళు ఒరిసిపోయేలా నిలబడిపోయేవాణ్ణి చూడటానికి. శీతాకాలం కాలవ గట్టుపైన చలిమంట దగ్గర కూర్చుని నుయ్యి దగ్గర నీళ్లు తోడుకెళ్తూ బిందె నడుము మీద పెట్టుకుని ఎప్పుడెప్పుడు వెళుతుందా అని బట్టలన్నీ ఆ మంట దగ్గర పొగతో నల్లగా అయిపోయే వరకు, వికారం వచ్చి పడిపోయే వరకు ఉండిపోయేవాణ్ణి.
ఎండాకాలం కాలవ రేవులోంచి మడత మంచం మీద కూర్చుని మల్లెపూలు కట్టుకునే సత్యవేణిని చూడటానికి వాళ్ళింటి పక్కనే ఉన్న కొబ్బరికాయల గుట్టలో నా రెండు కళ్ళు పడేసేవాణ్ణి. నాకు వానాకాలం, ఎండాకాలం, శీతాకాలం అలాగే తెలుసు. ఆ అమ్మాయితోనే గుర్తు. ఇండియార్ సబ్యార్ ఆడుతున్నప్పుడు వాళ్ళింటి వెనకాలన్న గడ్డిమేటు దగ్గరే ఎప్పుడో దొరికిపోయేవాణ్ణి. కేవలం అక్కడ దొరికిపోవటానికే ఆడేవాణ్ణి. 9వ తరగతి. ఆ రోజు రామాలయం దగ్గర తెర సినిమా నా కోసమే వేశారనిపించింది. వంకాయ రంగు పట్టులంగా, గులాబీ రంగు జాకెట్, తలలో కనకాంబరాలతో వచ్చింది. పన్ను మీద పన్నుతో సత్యవేణి నవ్వుతూ ఉంటే చీకట్లో ఆ తెర మీద బొమ్మ కంటే వెలుగ్గా కనిపించింది ఆ మొహం. వెనక్కి చూసింది. ఏవో పొడి పొడి మాటలు తప్ప మాట్లాడుకున్నది లేదు. రెండుసార్లు వెనక్కి చూసింది. బలం వచ్చింది. మూడోసారి చూస్తే ఆమె వెనకాలే ఉండాలని చేసిన ఆ 10 అడుగుల ప్రయాణం జీవితంలో గొప్ప ప్రయాణం. వెనక్కి చూసింది. దగ్గరగానే ఉన్నాను. ఆ అమ్మాయికి చెమటలు పట్టేశాయి. నా వీపంతా తడిసిపోయి చొక్కా వీపుకు అంటుకుపోయింది. నీతో మాట్లాడాలి అన్నాను. ఏంటి? ఇక్కడే మాట్లాడు అంది కంగారు బయటపెట్టి భయాన్ని దాచిపెట్టి. ఏం మాట్లాడతాం? నాకు తెలియదు. భయమేసి పక్క తోటలోకి పారిపోయి చీకట్లో నిలబడిపోయాను. సత్యవేణి వస్తుందని నమ్మకం. అంత గట్టిగా ఎప్పుడూ దేవుణ్ణి కూడా నమ్మలేదు. అరగంట తర్వాత వచ్చింది ఫ్రెండ్ని కాపలాగా పెట్టుకుని. మొదటిసారి దేవుడున్నాడనిపించింది. ఎదురుగా అమ్మాయి. ఏం మాట్లాడానో గుర్తులేదు. కానీ చీకట్లో తన చేతిని గాజుల్ని పట్టుకున్న అరచేతుల్లో ఏదో చెమట. అంతకంటే ఎక్స్ప్రెషన్ తెలియలేదు నాకు. ఆ ధైర్యం ఎలా వచ్చిందో కూడా తెలియదు. అది నా ఫస్ట్ లవ్ లెటర్. సత్యవేణి పారిపోయింది. 9వ తరగతిని మొత్తం ఆ ఒక్క సంఘటన నడిపించింది. 10వ తరగతి సంక్రాంతి ప్రబల తీర్థం రోజు. ముద్దు పెట్టుకునే క్షణం కంటే ముందు ఆ 10 నిమిషాల మౌనంలో ఇద్దరు మాట్లాడుకునే మాటలుంటాయి చూడు, అవే గొప్ప మాటలు. అది మెమొరబుల్ ఫర్ ఎవర్. నాకింకా అదే గుర్తుంది. ఆమె పెదాల వగరు, పెదాల మీద చిరు చెమట, ఆ ఊపిరి వాసన. తర్వాత 2 రోజులు నాకు కనిపించలేదు. చీకట్లో ఇద్దరం ఒకటే అని రూఢి అయినాక మర్నాడు వెలుగులో ఇద్దరూ చూసుకునే మూమెంట్ కోసం ఎదురు చూడటం ఉంటుంది చూడండి, అది ఎదురు చూడటం. ఆ చూపే గుర్తుండిపోతుంది. అలా చూడటానికి చాలా ప్రయత్నాలే చేశాను ఆ రోజు. చివరికి సాయంత్రం బయటకొచ్చింది. కాలా ఒడ్డున మందారం చెట్టు దగ్గర నుంచుంది. దగ్గరికి వెళ్ళాను. పెద్ద లారీ సౌండ్ వినపడింది. ఏయ్ అని చందన కేక పెట్టింది. రాంగ్ రూట్లో వస్తున్న లారీ పక్క నుంచి వెళ్ళిపోయింది. కృష్ణ ఏం కాదన్నట్టుగా డ్రైవ్ చేస్తూ వాళ్ళ నాన్న చూశాడు అన్నాడు. లారీ గురించి మర్చిపోయి ఏమైంది అని అడిగింది. కాలవ దగ్గర చిన్న గొడవ, 2 నెలల్లో మాటలు లేవు. ఆ అమ్మాయిని తిట్టాడు, నన్ను కొట్టడానికి వచ్చాడు. భయం వేసింది. 2 నెలలు సరిగ్గా ఆ గుమ్మం వైపు చూడలేదు. స్కూల్లో మాట్లాడటానికి కూడా భయం.
వెనకాల వెళ్ళటానికి భయం. వాళ్ళింట్లో పాలు కొనుక్కునే సత్యమ్మ ఇత్తడి చెంబులో ఉత్తరాలు నడిచాయి. సూర్యాపేట సిగరెట్ బ్రేక్ అని కారు పక్కకు ఆపుతూ అన్నాడు. ఇద్దరూ దిగి టీ తాగారు. చందన ఏమీ మాట్లాడలేదు. కొంచెంసేపటికి కారు రోడ్డెక్కింది. తర్వాత అంది. చెప్పటం మొదలెట్టాడు. చూడటం మాట్లాడటం దాటి రోజూ కలవాలని, తనని ముట్టుకోవాలని, కంగారు పడకుండా ముందు కంటే బాగా ముద్దు పెట్టాలని, ముందు కంటే బాగా తన చేతి వేళ్ళు నెమరాలని, ముందు కంటే బాగా తన పొడుగు జడతో ఆడుకోవాలని అనిపించటం మొదలైంది. ఆ అనిపించటం గోడలు దూకటం, రేగుపళ్ల కంపల్లోంచి నడవటం, రాత్రిళ్ళు తోటలో నక్కి కూర్చోటం వరకు నేర్పింది. ఎందుకో సత్యవేణితో మాట్లాడకపోతే చచ్చిపోతానేమో అనిపించింది ఆ రోజు. వెళ్ళాను. సత్యవేణిది వసారా పక్క గది. కిటికీ తలుపు తోస్తే వాళ్ళ నాన్న చూసేశాడు. ఈసారి ఇంకొంచెం పెద్ద పంచాయతీ. సత్యవేణి నాన్న నానా బూతులు తిట్టాడు. ఎందుకు వెళ్ళావని అడిగారు. నాకు మాట రాలేదు. కేకలేశారు. కేకల్లో కులం వచ్చింది. కులం తక్కువ కొడుకులు అన్నాడు. ఎంగిలి మెతుకులు తినే అబ్రాసులం అన్నారు. నేను బాధపడింది ఆ మాటలకు కాదు, మా నాన్న నా తరపున ఆ మాటల్ని కాస్తున్నందుకు బాధేసింది. కులం గురించి పదే పదే మాట్లాడుతూ ఉంటే బాగర్తమ్మ విషయం లేపాడు మా మామయ్య. బాగర్తమ్మ సత్యవేణి వాళ్ళింట్లోనే పనిచేసేది. కొన్నాళ్లకి ఇంటి నుంచి తోటలో పాక దగ్గరికి మార్చాడు వాళ్ళ నాన్న. ఆవిడకు మొగుణ్ణి దూరం చేశాడు. ఇది తెలిసి పిల్లలు దూరం అయిపోయారు. బాగర్తమ్మ మొగుడు దింపులు తీసేవాడు. వీళ్ళ నీళ్లు అంటే వీళ్ళ తోటలో ఒకరోజు పెద్ద చెట్టెక్కి కింద బాగర్తమ్మతో పరాచికాలు ఆడుతున్న అతన్ని చూసి చెట్టు మీద నుంచి మోకుతోనే గింగరాలు తిరుగుతూ పడిపోతే ముక్కు మొహం కొట్టుకుపోయాయి. వెన్నుపూస దెబ్బతింది. మంచం పట్టాడు. తర్వాత బాగర్తమ్మ మరి మనిషి అవ్వలేదు. మీ చేలో తోటల్లో పనిచేసే ఆడది పడుకోవడానికి కావాలి, అప్పుడు నీకు కులం గుర్తు రాలేదా అని అడిగారు. వాళ్ళందరూ ఒక్కసారిగా చల్లబడిపోయారు. ఎందుకంటే అక్కడున్న 10 మందిలో 6గురికి దెబ్బ తగిలింది. చివరికి మా నాన్న తప్పొప్పుకోవటంతో ఆ గొడవ అలా సద్దుమణిగింది. తర్వాత చాలా రోజులు కలవలేదు. ఒక్క ముద్దుకే మోజు తీరిందా? కాలేజీలో ఎవరైనా తగిలారా? అలాంటి ఉత్తరాలు సత్యమ్మ చెంబులో నుంచి మా ఇంటికి వస్తున్నాయి. నాన్నని నలుగురిలో నిలబెట్టడం గుర్తొచ్చి ఆగిపోయేవాణ్ణి. తనది ఉమెన్స్ కాలేజీ, కానీ ఒకే బస్సు ఎక్కి వెళ్ళేవాళ్ళం. బస్ పాస్ తీసుకునే రోజు నాకు పండగ రోజు. అందరూ అదే డిపో దగ్గరకు వచ్చి తీసుకునేవారు. త్వరగా పాస్ తీసుకుని సినిమాకి వెళ్ళేవాళ్ళం ఫ్రెండ్స్తో. 2.5 గంటలు తన చేతిలో నా చెయ్యి ఉండేది. 2.5 గంటలు నా మాటలు తన చెవి దగ్గర మోగేవి. ఇప్పుడు పెద్దోళ్ళు చెప్తారు చూడు, మా టైంలో ఒక ఆణ ఇప్పుడు 100కో ఎంతకో సమానమని, దానికి ఇన్నొచ్చేవి అన్నొచ్చేవి అని. అలా నాకు ఆ 2.5 గంటల్లో చాలా వచ్చేవి.
ఆ 2.5 గంటలు ఇప్పుడు 2 వారాలకో 2 నెలలకో సమానం నాకు. ఆ సినిమాల పేర్లు గుర్తున్నాయి కానీ సినిమాలు ఏవి గుర్తులేదు. కొన్నాళ్ళకి సత్యమ్మ చచ్చిపోయింది. పాలచెంబు ఉత్తరాలు ఆగిపోయాయి. డిగ్రీ కోసం వేరే చోటికి పోతున్న రోజు నేను తనకు చెప్పలేదని, చెప్తే ఏడుస్తుందని ఎలా తెలిసిందో ఏమిటో పరిగెత్తుకుని రేవు దగ్గరికి వచ్చింది. మొదటిసారి నేను తన కళ్ళ నీళ్లు చూశాను. 10 అడుగుల కాలవ, కొంచెం గట్టిగా మాట్లాడితే వినిపిస్తుంది, కానీ మాట్లాడలేని పరిస్థితి. వెనకాల వాళ్ళ నాన్న కొబ్బరి చిక్కంలో కాయలేసుకున్న ఆ వైపు చూస్తూ పోతున్నాడు. ఇంటికెళ్ళి 2 కేకలేస్తే సత్యవేణి వెళ్ళిపోయింది. సత్యవేణి ఊరు దాటిపోతున్న బస్సు వెనక్కిపోతే బావుండు అనిపించింది. వేరే ఊరు వెళ్ళినా కొత్త ఫ్రెండ్స్ పరిచయమైనా తనను మర్చిపోలేకపోయేవాణ్ణి. గుర్తొస్తే ఎంతమందిలో ఉన్న ఆ జ్ఞాపకం లాక్కెళ్ళిపోయేది. ఇంటి దగ్గర ఫ్రెండ్స్ని అడిగితే ఎవ్వరూ సత్యవేణి ఇంటికెళ్లే సాహసం చేయలేకపోయేవారు. వాళ్ళ నాన్న మూర్ఖత్వం తెలిసి. గట్టిగా 2 నెలలు ఓపిక పట్టాను. సెలవులు వచ్చాయి. ఆ రోజు ఇంటికెళ్ళేటప్పటికీ అర్ధరాత్రి అయింది. సత్యవేణి ఇంటి ముందు కొబ్బరికాయల గుట్టలు, దాని మీద కొబ్బరాకులు పేర్చున్నాయి. కాపలాగా 2 బల్బులు వెలుగుతున్నాయి. బ్యాగు పడేసి కాలువ అవతలకు పోదామనిపించింది. పోయాను. కొబ్బరి గుట్ట కింద 2 వీధి కుక్కలు పడుకున్నాయి. అలవాటైన కుక్కలు మొరగలేదు. వెనక వసార నుంచి వెళ్ళి సత్యవేణి గది కిటికీ తోశాను. తర్వాత అని అడిగింది చందన ఉండబట్టలేక. విజయవాడ వచ్చేసాం, ఆకలేస్తుంది, ఏదన్నా తిందామని కారు పక్కన హోటల్ దగ్గర కారు ఆపాడు. మధ్యలో ఆపకు, చెప్పు అంది బతిమాలుతున్నట్టు. ఆ రోజే చివరి రోజు, మళ్ళీ తననెప్పుడూ కలవలేదు అని దిగి డోరు వేశాడు. ఏడుపొచ్చింది. సిగరెట్ వెలిగించాడు. కాల్చిన తర్వాత ఏమీ తినాలనిపించలేదు అతనికి. నిజంగా ఆ రోజైనా తనను చివరిసారి కలిసింది అనుకున్నాడు. కాలం అతని గాయానికి మందులా పనిచేస్తున్నా గానీ లోపల పచ్చి పుండు అతన్ని తినేస్తూ ఉంది. వెనకే వచ్చి నుంచుంది చందన. ఏంటి ఏడుస్తున్నావా అంది కృష్ణను చూసి. ముఖం పక్కకు తిప్పుకున్నాడు. అతని ముఖం చూసే ప్రయత్నం చేయలేదు తను. పక్కనే ఉన్న వైన్ షాప్కు వెళ్ళి 2 బీర్లు తీసుకొచ్చి కారు తాళాలు ఆమె చేతికిచ్చి కారులో కూర్చుని గటగటా తాగాడు. ఎంత బీరు నీళ్లు లోపలికెళ్తుంటే అన్ని నీళ్లు కళ్ళ వెంబడి బయటకు వచ్చేస్తున్నాయి. చందన ఏమీ మాట్లాడలేదు. ఏలూరు రోడ్డు మీద కారు వెళుతోంది. కాలువలో అరటి డిప్పల మీద కార్తీక దీపాలు వెలుగుతున్నాయి. ఇంకా అతనికి ఏం చెప్పాలనిపించలేదు. మరి సత్యవేణి లేచిందా? మెల్లగా అడిగింది. కారు విండో కిందకు దించాడు. చల్లగాలి. ఒక సీసా అయిపోయింది. రెండో బీరు తాగుతూ నా కోసమే చూస్తున్నట్టు కిటికీలోంచి కొబ్బరాకు పెట్టి లేపగానే లేచి కూర్చుంది. పట్టీలు తీసి పక్కన పెట్టింది. గాజులు తీసి బల్ల మీద పెట్టి వెనకాలన్న చింత చెట్టు కిందకొచ్చింది. నన్ను అమాంతం గట్టిగా పట్టుకుని ఏడుపు వినిపించకుండా చాలాసేపు ఏడ్చింది. నా షర్ట్ మొత్తం తడిసిపోయింది. ఏమీ మాట్లాడలేకపోయాను, తనతో ఏడవటం తప్ప. ఇంకా లోపలికి తోటల్లోకి వెళ్ళిపోదాం అంది. చీకటికి భయపడలేదు కానీ మనుషులకు భయపడి బాడవ దాటి అరటి తోటల్లోకి వెళ్ళిపోయాం. చిన్న పాక కొబ్బరాకుల బనిపే వేసింది.
గేదెల ముందు పలవల్లో వట్టి గడ్డి వేసింది. గేదెలకు దోమలు కుట్టకుండా వెలిగించిన సైకిల్ టైరు ప్లాస్టిక్ కంపు కొడుతూ వెలుగుతూ ఉంది. ఇద్దరం పలవల్లో వట్టి గడ్డి మీద పడుకున్నాం. గాలి కిందకి రాకుండా ముచ్చెమట్ల మీద నుంచే పోతోంది. ముచ్చట్ల మీద నుంచే. నన్ను వదిలేసిపోయావు అంది గట్టిగా ముద్దు పెడుతూ. ఉండలేకే వచ్చేశాను అన్నాను. తర్వాత మా మధ్య మాట లేదు. నా మీద చుట్టూ చేయి గట్టిగా వేసి పట్టుకుంది. వణుకుతుంది. శ్వాస ఎగబీలుస్తోంది. దాన్ని నేను ఎప్పటికీ సెక్స్ అనలేను. ప్రేమించిన మనిషి దూరం అయిపోయి ఒక్కసారి కనపడితే ఆ ఉండలేని తనాన్ని, చెప్పలేని బెంగని, మాటలు చెప్పలేని మాటల్ని శరీరంతో పలికించటం నాకెందుకో that's the true language అనిపిస్తుంది. ఒట్టి గడ్డి మీద అలిసిపోయి పడుకున్నాం చాలాసేపు. తను నా గుండెల మీదే ఉండిపోయింది. చాలాసేపటి తర్వాత ఈ లోకం మాట్లాడుకునే మాటల్లోకి వచ్చాం. కానీ ఆ రోజు మా ఇద్దరికీ తెలియదు అవే చివరి మాటలని. ఒక సంవత్సరం ఆగమన్నాను. తను ఓపిక పడతానంది. తెల్లవారుతూ ఉండగా నేను చేల మధ్యలోంచి ఇంటికి వెళ్ళిపోయాను. తర్వాత రోజంతా తన వాసనే ఒళ్ళంతా. సత్యవేణి రెండు చేతుల్లోనూ ఉన్నట్టుగా అనిపించేది. దేన్నో గెలిచినట్టు, ఏదో సొంతమై నాది అన్నట్టు. తను బయటికి రాలేదు ఆ రోజంతా. సాయంత్రం పూట ఆర్ఎంపీ పంతులు గారు వాళ్ళింటికి వెళ్ళటం చూశాను. సత్యవేణికి జ్వరం అని తెలిసి నవ్వుకున్నాను. చందన నవ్వింది. Degree final year. ఒకరోజు ఇంటి దగ్గర నుంచి ఫోను. కాలవ దిగొస్తుంటే ఎప్పుడూ ఎదురొచ్చే నాన్న ఇంటి బయట వాకిట్లో పడున్నాడు. కదలకుండా రెండు కాళ్ళు బొటన వేళ్లకు పురికోస కట్టారు. పక్కన తాటి నారతో పాడె కడుతున్నారు. చిన్న కేక పెడితే విలవిలలాడిపోయే నాన్న నేను బోరుమని ఏడుస్తుంటే అసలు కదలలేదు. నీకు నాకు అయిపోయింది ఇంకా అన్నట్టు కనీసం చూడలేదు. కళ్ళు తిరిగి అక్కడే పడిపోతే కనీసం లేపకుండా వెళ్ళిపోయాడు. అమ్మది చిన్న వయసు. తెల్లచీర చుట్టి కూర్చోబెట్టారు. చూడటానికే భయం వేసింది. నేను దగ్గరికి వెళ్ళలేదు. బుర్రంతా ఖాళీ అయిపోయింది. నాతో తీసుకుపోదామనుకుని రమ్మని అడిగాను. ఇల్లు వదిలి రానంది. ఏదైనా ఉద్యోగం వచ్చాక తీసుకుపోదామనుకున్నాను. నేను ఒక్కడే వెళ్ళిపోయాను. డిగ్రీ ఫైనల్ ఇయర్ అది. వారానికి ఒకసారి ఊళ్ళోకి వచ్చినప్పుడు ఎస్టీడీ బూత్లోంచి నేను అద్దెకుండే ఇంటి ఓనర్కి ఫోన్ చేసేది సత్యవేణి. ఆ నెంబర్ నాకు ఇంకా గుర్తే. అలాగే ఒకరోజు సత్యవేణి నుంచి ఫోన్ వచ్చింది. ఇంట్లో పెళ్లి సంబంధాలు చూస్తున్నారని, వాళ్ళ నాన్న చచ్చినా పెళ్లికి ఒప్పుకునేలా లేడని, అన్నవరం పారిపోయి పెళ్లి చేసుకుందామని ఇద్దరం గట్టిగా నిర్ణయించుకున్నాం. కోటిపల్లి రేవు దగ్గర రేవు దాటి అనపర్తి దగ్గర రైలెక్కి అన్నవరం పోదామనుకున్నాం. ఆ గుడికే ఎందుకు వెళ్దామనుకున్నామో తెలియదు. సాక్ష్యం కోసం కాకపోయినా సాయం కోసం ఊళ్ళో ఇద్దరు ఫ్రెండ్స్ని రెడీగా ఉండమని చెప్పి ఊరు బయలుదేరాను. నా ఫ్రెండ్ వాళ్ళు ఫ్రెండ్స్కి చెప్పినట్టున్నారు. నేను వెళ్ళేటప్పటికీ సత్యవేణిని వేరే చుట్టాలింటికి తీసుకుపోయారని తెలిసింది. ఫ్రెండ్స్ను వేసుకుని చాలా చోట్ల తిరిగాను. వైజాగ్ హాస్పిటల్లో ఉందని ఎవరో చెప్తే వెళ్ళాను.
ఎక్కడా అని అడిగింది. గాజువాక దగ్గర ఒక ప్రైవేట్ హాస్పిటల్. సత్యవేణి అన్న వరుసయ్యి అతను కనిపించాడు. అక్కడే ఉందనుకుని వెయిట్ చేశాను. వాళ్ళ నాన్న కనిపించాడు. ఇంకా చాలామంది ఉన్నారు. బయట సిగరెట్ తాగడానికి వచ్చిన కాంపౌండర్ని అడిగితే సూసైడ్ కేసు, ఇప్పుడు బాగానే ఉంది అన్నాడు. ఏం చేయటానికి అవకాశం లేదక్కడ. బాగానే ఉంది అన్న చిన్న ఆనందంతో బస్టాండ్కి వచ్చాను. అంతే, మళ్ళీ ఇంకెప్పుడూ చూడలేదు సత్యవేణిని అన్నాడు బీరు గుటకేస్తూ. ఎందుకు అని అడిగింది. నేను ఇక్కడ వరకే చెప్పగలను, ఇంతకు మించి నా వల్ల కాదు. ప్రపంచంలో ఇంకెవ్వరు అడిగినా అతను ఇంతకు మించి చెప్పడు. అది అక్కడితో ఆగిపోవాలి. సీటు రెక్లైన్ బటన్ నొక్కి వెనక్కి వాలాడు. చందన డ్రైవ్ చేస్తోంది. అతనికి ఆ రోజు జరిగింది గుర్తొచ్చింది. గాజువాక బస్టాండ్ దగ్గర నిల్చుంటే వెనక నుంచి సత్యవేణి నానొచ్చాడు. అతని భుజం మీద చేయి వేశాడు. నువ్వంటే నాకేదో కోపం అనుకున్నావేమో. అలాంటిదేం లేదురా అబ్బిగా, కానీ ఒక విషయం చెప్తే ఆలోచించుకుంటావని తోచింది. ఇప్పుడు ఇంకా చెప్పేయాలి మరి. మరి మీ నాన్న చచ్చిపోయిన తర్వాత ఆపాడు. మీ అమ్మదా పాపం పిన్న వయసు, వరస కుదరదేమో, అలా కానీ మరి అనేసి వెళ్ళిపోయాడు. ఇనపముళ్ళ కంప నెత్తి మీద పెట్టి దిగేసినట్టు అనిపించింది. నిజం తెలుసుకుందామన్న ధైర్యం లేదు. నిజం తెలుసుకుంటే అది నిజమని తెలిస్తే వాళ్ళ అమ్మ మీద ఏమాత్రం కోపం రాలేదు, గౌరవం పోలేదు. ఫోన్ చేసి వాళ్ళ అమ్మతో మాట్లాడి ఉద్యోగం వచ్చిందని అబద్ధం చెప్పి ఊళ్ళు పోయాడు. పూణే, ముంబై, చెన్నై, బెంగళూరు ఊర్లో ఎవరితోనూ కాంటాక్ట్ లేదు. ఒక వాట్సాప్ కానీ ఒక ఫేస్బుక్ కానీ మెయింటైన్ చేయలేదు. తాగుడు అలవాటైంది. తాగి రోడ్డు మీద పడిపోతే ఎవరో ఒకరు తన రూమ్కి తీసుకొచ్చిన సందర్భాలు బోలెడున్నాయి. కానీ ఎందుకో బతికే ఉన్నాడతను. కారాపు అన్నాడు పైకి లేస్తూ. కారు రావులపాలెం వంతెన మీద ఆగింది. సిగరెట్ వెలిగించాడు. చుట్టూ మంచు గోదారి నీళ్లలాగా. తెల్లటి ఆ మంచులో ఎర్రగా వెలుగుతోంది అతని సిగరెట్ పొగ కనిపించకుండా. సిగరెట్ ఆగిపోయింది. కారెక్కాడు. గాజువాకలో ఏమైందో నేను చెప్పనా అంది చందన. ఆశ్చర్యంగా చూశాడు ఆమె వైపు. సత్యవేణి మా ఇంట్లోనే ఉంది కొన్నాళ్ళు. సత్యవేణి నా కజిన్. నీ పేరు మురళీకృష్ణ కదా? సత్యవేణి నిన్ను మురళి అని పిలిచేది. పక్కకు తిరిగి ఆమె వైపే చూస్తున్నాడు. సత్యవేణి చచ్చిపోవాలనుకోవడానికి కారణం ఇప్పుడు నువ్వు దాచిపెట్టిన కారణమే. సైలెంట్గా ఉండేది, ఏం మాట్లాడేది కాదు, తినేది కాదు. కొన్నాళ్ల తర్వాత నాతో మాట్లాడటం మొదలుపెట్టింది. మురళి అని నీ గురించి నువ్వు చెప్పిన డీటెయిల్స్ కంటే ఎక్కువ చెప్పేది. ఒక్కోసారి పిచ్చి లేచినట్టు అరిచేది. చుట్టుపక్కల వాళ్ళు అడగడం మొదలెట్టారు. మా డాడీ సిరిపల్లె తీసుకుపోమని చెప్పాడు. ఆ మాట తర్వాత మా కుటుంబాలు దూరం అయిపోయాయి. సత్యవేణిని సిరిపల్లె ఇంటికి తీసుకొచ్చారు. రాత్రి టైంలో కేకలేస్తూ ఉండేదట. తన కూతుర్ని ఎక్కడ పిచ్చిదంటారన్న భయంతో కేకలేసినప్పుడల్లా గుప్పెడు బిళ్ళలు నోట్లో కుక్కి నీళ్లు పట్టించేవాడు.
ఎవరైనా వేరే వాళ్ళు బిజినెస్ విషయాలు మాట్లాడటానికి ఇంటికొస్తే కేకలు పెడుతుందని బిళ్ళల ముందే వేసేసేవాడు. రెండేసి రోజులు పడుకునే ఉండేది. ఒక్కోసారి నాతో ఫోన్లో మాట్లాడేది. మురళి గురించి కనుక్కో అనేది. ఒక్కోసారి తాగి గోడకేసి కొట్టేవాడంట. నరకం అనుభవించింది. చివరికి మొత్తం మాట్లాడటం మానేసింది. అప్పుడప్పుడు కేకలు అంతే. గోళ్లకు తిప్పుతున్నారు, సంబరాలు చేస్తున్నారు. అయినా మామూలు మనిషి అవ్వలేదు. నీకోసమే చూస్తుంది మురళి అంది కళ్ళు తుడుచుకుంటూ. పెళ్లి చేద్దామని చూశాడు. పిచ్చిదాన్ని చేసుకోవడానికి ఎవరొస్తారు? కారు అమలాపురం ఎర్రవంతెన పక్కనే కాలవ రోడ్డు మీద పోతోంది. కారు ఆపు అని దిగి చందనను పక్క సీట్లో కూర్చోమని చెప్పి కారు స్పీడ్గా పోనిచ్చాడు. కన్నీళ్లు అడ్డం వచ్చి దారి కనపడటం లేదు. అక్కడక్కడ పిల్లలు సెల్ ఫోన్లో పాటలు పెట్టుకుని పొద్దున్న భోగి మంటకు దొంగలు పోగెడుతూ ఉన్నారు. కారు కాలవ దిగువన ఆగింది. పరిగెత్తుకుని వెళ్ళాడు. తెలియని కుక్కలు మొరుగుతున్నాయి. పట్టించుకోలేదు. సత్యవేణి ఇంటి దగ్గర కొబ్బరికాయల గుట్టల స్థానంలో ఒక పాక వేసింది. కాపలా లైట్లు వెలుగుతున్నాయి. అదే వసారా, అదే కిటికీ. ఆ సత్యవేణి కాదు. తలుపు తీశాడు. లైటు వెలుగుతూనే ఉంది. సన్నని చేతికి మంచం కోడికి ఎర్రని బట్ట కట్టేసింది. రేగిపోయిన జుట్టు, నొక్కుకుపోయిన బుగ్గలు, నిద్రపోతోంది. ఏడుస్తూ పక్కకొచ్చాడు. వాళ్ళిల్లు దాటుతూ ఉండగా ఎలా తెలిసిందో మరి సత్యవేణి రెండు పెద్ద కేకలేసింది. అదండి కథ. ఎలా తెలుస్తుంది ఏమిటండి? ఆయన ఎప్పుడైతే ఆ ఇంట్లోకి వచ్చి ఆమెను చూశాడో దూరం నుంచి, అప్పుడే ఆమె హృదయం స్పందించి ఉంటుంది. ఎందుకంటే ఇద్దరు ప్రేమికుల మధ్య ఆ హృదయ స్పందన, ఆ డేటా ట్రాన్స్ఫరింగ్ అంతా జరుగుతూ ఉంటుంది. సో అలాగే తెలిసిందనమాట. అతని కోసం ఆమె పరిగెత్తడం మొదలైంది. Thank you very much. ధన్యవాదాలు.